అందరికీ నమస్కారం. ప్రధానంగా ఒక రెండు విషయాలను మనం గాన పరిశీలించినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రాజకీయ పార్టీల్లోనే అటు కేంద్ర పార్టీ కానీ, రాష్ట్ర పార్టీలు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, కేంద్ర నాయకులు కానీ అందరిలోని ఒకే అలజడి ఏంటంటే ఎవరు అధికారంలోకి రావాలి, ఎవరు అధికారంలో కూర్చోవాలి, ఈ అంశంతోనే చాలా వరకు ముడిపడింది. అందులో భాగంగానే మనం కానీ ఆలోచించినట్టయితే తెలుగు రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఓ దిక్కు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చొని నూతన ఒరవడితోని తన తనదైన శైలిలో అధికారంలో ముందుకు పోతూ ఉంటే, రేపు వచ్చే నెలలో జరగబోయేటువంటి ఎన్నికల రీత్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా సిద్ధం కాబోతా ఉంది. నేను నిన్న ఒకటి చూశాను, ఎన్నికలకు సన్నద్ధమవుతున్నటువంటి వేళ మన రాష్ట్రంలో కూడా చాలా అంటే కొత్త కొత్త పందాలతోని ప్రజల దగ్గరికి నాయకులు రాబోతూ ఉన్నారు. దీన్ని గాన మనం ఒక అంశంగా ఆలోచన చేస్తే ఎవరి పందా వాళ్ళకు ఉండాల్సిందే, ఎవరి రాజకీయ ఎజెండా వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. అందులో సింపతి ఫ్యాక్టర్తోని అతి ఎక్కువగా ఓట్లు గెయిన్ చేయొచ్చు. ఇప్పుడు గత పదేళ్లుగా ప్రతి ఒక్క పార్టీ చేసేటువంటి పని ఏంటంటే సింపతి ఓట్లతోని అధికారంలో కూర్చోవాలి. సింపతి గెయిన్ చేయడానికి ఏం చేయడానికైనా కూడా రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి సింపతి గెయిన్ చేయడానికి. ఆ అందులో ఓటరు విరుక్కోకూడదు, ఓటరు అందులో నుండి బయటికి రావాలి. ఈ సింపతి కల్పించి వాళ్ళు అధికారంలో కూర్చున్న తర్వాత ఆ సింపతి గురించి ఎవరే కానీ ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి అంశాలన్నిటిని కూడా ఒకసారి ఆలోచించండి. ఈ సింపతి ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి ఓటరు వెళ్ళకూడదు అని అన్ని అంటే ఓటర్కు సామాజిక స్పృహ అనేటువంటిది కలిగి ఉండాలి, సామాజికమైనటువంటి బాధ్యత కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే మనం గత వీడియోల్లో మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకున్నప్పుడు ఓటరు చాలా కీలకమవుతాడు. వాళ్ళందరూ కూడా మన యొక్క వీక్నెస్ పాయింట్. ఈరోజు మనం ఆలోచించినట్టయితే ఈరోజు షర్మిల గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేసినటువంటి మా కుటుంబంలో చిచ్చులు పెట్టారు అని మాట్లాడాడు. మాట్లాడినటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల కుటుంబాల్లో ఎంతమంది కుటుంబాల్లో చిచ్చులు పెట్టలేదు? వారిది మాత్రమే కుటుంబమా, వీళ్ళది మాత్రం కుటుంబం కదా?
ఈ నాయకులందరూ నాయకులు కాదా? వీళ్ళు కూడా ప్రజా శ్రేయస్సు కోసము ప్రజల కోసమే కదా పోరాటం చేసేది. వీళ్ళు చేసినప్పుడు రానటువంటి చిచ్చులు మీ కుటుంబం దాకా వచ్చినప్పుడే వచ్చినాయా అనేటువంటి క్వశ్చన్ మార్క్తోని మనము ఒకసారి ఆలోచన చేయాలి. అప్పుడు ఆ సింపతి దగ్గరికి పోలేం. దీనికోసం మనల్ని చాలా మంది చాలా చాలా రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. మనకు అదైంది ఇదైంది ఇది చేయాలి అది చేయాలి, ఇలాంటి ఫ్యాక్టర్స్లోన మనం వెళ్ళకూడదు. కాబట్టి ఓటర్గా నేను మీకు సజెషన్ చేసేది ఏంటంటే ఆ దాన్ని వైపుగా అటువైపుగా వెళ్ళకూడదు. సెకండ్, మనం గత ఎన్నికలప్పుడు గత ఎన్నికలప్పుడు కాదు కానీ మొన్న తెలంగాణ ఎన్నికలప్పుడు అర్ధరాత్రి నాగార్జున సాగర్ దగ్గర పెద్ద ఎత్తున డ్రామా డ్రామా ప్లే అయింది. ఎవరు చేశారు ఏం కదా అనేటువంటి అది అలాగే చల్లబడిపోయింది. అప్పటికి నీళ్లు కావాల్సినటువంటి వాళ్ళు ఇతల నీళ్లు పంపియను అన్నటువంటి వాడు ఓ డామ్ డూమ్ అని చెప్పేసి ఫైటింగ్ చేసేటువంటి ఇది కలిపి వచ్చినప్పుడు అవన్నీ కూడా మట్టుమరుమైపోయి కేంద్ర ప్రభుత్వం మీద తోసేసి మొత్తం ఎక్కడిదెక్కడ ఉంటుంది. ఈరోజు చూస్తే తీరా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ గారిని కలిశాడు. దీన్ని ఎలా చూడాలి? దీన్ని ఎలా మనం ఆలోచన చేయాలి? ఇక్కడ ఒక్కటే గుర్తుపెట్టాడు, ఒక పది మంది గుంపును ఎప్పుడైనా కూడా రాజకీయ నాయకుడు వలగానో లేకపోతే ఎరగానో వారిని ఉద్వేగపరచడానికి లేకపోతే వారిని రెచ్చగొట్టడానికి వారి తనదైన పందాలో వాళ్ళు ముందడుగులు వేస్తూనే ఉంటారు. దానివల్ల కూడా మొత్తం కూడా నష్టపోయేది ప్రజలే. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సినటువంటి విధానంగాన మొన్న జరిగినటువంటిది గాన చూసుకుంటే ఈ ఈ పాటికి ఆ సమస్య గురించి ఎవరో ఒకరు ఏదో ఒకటి మాట్లాడేటువంటి వాళ్ళు కదా. ఆయన రెండు రోజులు మాత్రమే మాట్లాడేసి ఓ ఒక పార్టీని రాకూడదని చెప్పేసి లేకపోతే ఒక పార్టీ పైన ఏదో ఒక చెడు అభిప్రాయం కలగాలనేటువంటి అంశాన్ని మాత్రమే లేవనెత్తారు. కానీ ఈరోజు ఆ అంశం పైన ఎందుకోసం మాట్లాడట్లేదు? అదేవిధంగా నేను చిన్నగా మన కర్నూలులో జరిగినటువంటి అంటే నంద్యాల నంద్యాలలో జరిగినటువంటి ఒక అంశాన్ని పరి పరిగణ మీకు అందరు గుర్తుకు చేయాలనుకుంటున్నాను. అటా ఒకటిన సాగునీటి పారుద నీళ్ళ కోసం ఫైట్ చేసేటువంటి దశరథ రామిరెడ్డి గారిని అరెస్ట్ చేసి నందికొట్కూరు సబ్ జైలుకి పంపించారు. అంటే ఇది చూడండి, నీళ్ళు కావాలని వాళ్ళైతే ఎవరినైనా ఇది చేసి ఇది చేయొచ్చు. అదేవిధంగా ప్రజల పక్షాన ఒక ప్రాంతానికి నీళ్ళు ఇవ్వండి అని అడిగితే వాళ్ళని జైల్లోకి పంపిస్తారు. ఇది ఎక్కడ న్యాయం? అంటే ప్రజల కోసం ప్రజల వెంబడి నడిచేటప్పుడు ప్రజలను ఎందుకు అరెస్ట్ చేయాలి, ప్రజలను ఎందుకు నిర్బంధించాలి? ఇలాంటి అంశాలన్నీ కూడా మనమందరం కూడా కులంకుశంగా తెలుసుకొని ఉండాలి ఎప్పటికప్పుడు. ఇది గాన లేకపోతే మనకందరికి కూడా చాలా ప్రమాదంలో పడేటువంటి ఆస్కారం ఉంది. నేను ఇలాంటి వీడియోలు చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మిమ్మల్ని అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడానికి. ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళని మాత్రమే నేను ఎంతో కొంత నేను చేసేటువంటి ఆ పది నిమిషాల వీడియోలో మీకు ఏదో ఒక నిమిషమో లేకపోతే ఒక పదహైదు సెకండ్లో ఆ యొక్క వాక్యమో ఆ పదమో ఆ సెంటెన్స్ మీకు కానీ అర్థమైనట్టయితే వాటి యొక్క జోలు వెళ్ళరని చెప్పేసి నేను వాటి నుండి మీరు బయటపడతారనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో వీడియోలు చేస్తూ ఉన్నాను. కాబట్టి వీటిని ఒకసారి పరిగణలోకి తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు షర్మిల గారు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరినా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చి కేసీఆర్ను కలిసినా, రేపు ఆటోమేటిక్గా మళ్ళీ వచ్చి కేసీఆర్ కూడా అవసరమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రచారం చేసినా కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకందరూ కూడా ఎలాంటి సిగ్గు లేకపోతే రోషం పౌరుషం అనేటువంటి ఉండవు. ఎందుకంటే కేసీఆర్ అనేటువంటి అతను, మీరు కుక్కలు, మిమ్మల్ని తరిమి కొడతాం, మిమ్మల్ని తుపాకులు తీసుకొని కాల్ చేస్తాం, మా రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోండ్రన్నా కూడా వదిలిపెట్టకుండా ఇప్పటికీ హైదరాబాదులోనే ఉంటూ వారి సంఖనే నాకుతూ వాళ్ళకు కావాల్సినటువంటి ప్రాజెక్టులన్నీ నిర్మిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ కూడా బుద్ధి ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒకసారి రాజధానినో లేకపోతే రాజధాని కోసమో మన ప్రాంతం కోసమో పనిచేయడానికి ఎవడు రాడు. నాకు ఒక ఒకటి రెండు మూడు అంశాలు బాగా గుర్తుకొస్తున్నాయి. ఈ నుండి దేశాన్ని వదిలిపెట్టిపోతే వాడు పోయి ఆడ పోయి ఆ దేశం కోసం పనిచేస్తున్నాడు. ఆ దేశం కోసం కాదు నాయన, ఫస్ట్ మన రాష్ట్రం కోసం పనిచేసేటోడు లేడు. దాని గురించి చూడండి. మన రాష్ట్రంలో ఇప్పటికే చాలా ఇదే అవుతా ఉంది కదా, ఆర్థికంగా లేకపోతే ఇంకొకటి రాజధాని లేని రాష్ట్రంగా మనం మిగిలిపోయి ఉన్నాం కదా. వీటి కోసం పనిచేసేటువంటి వాడినో లేకపోతే వీటి కోసం అభివృద్ధి చేసేటువంటి వాడినో ఎవరినో ఒకరిని పట్టుకురండి. అంతేగాని ఇలాంటి అంశాల గురించి ఎవరికే కానీ పట్టవు. ఎవడన్నా అని ఇప్పుడు నేను బాగా అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, ఏదన్నా మనం ఒక అంశాన్ని లేవనెత్తినప్పుడు ఆ అంశాన్ని వాళ్ళ పార్టీకి వానికి ఎవడైతే వింటున్నాడో వానికి నన్ను అన్నాడు అనేటువంటి విధంగా తయారైపోయి జనాలందరినీ కూడా తప్పుదోవ పట్టించి, లేకపోతే ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడిని ఇది చేయడానికి మాత్రమే ఇదిగా ఉన్నారు. నేను ఒక అనంతపూర్లో ఒక ముసలాయన పట్టుకొని బీభత్సంగా కొట్టారు. ఎందుకు అలాంటివి జరుగుతూ ఉన్నాయి సంఘటనలు? రెండు విషయాలు. ఒకటి, ఆ వ్యక్తికి బలమైనటువంటి గాయమన్న తగిలి తగిలిండాలా, లేకపోతే వాడి యొక్క అహంకార అహంకారము బలుపుతోనే చేసేటువంటి పనులు ఇవి. కాబట్టి ఎవరిని విమర్శించడానికి కాదు, ఏదన్నా ఒక విషయాన్ని మనం తెలియజేసినప్పుడు దాన్ని విశ్లేషణాత్మకంగా పరిశీలించి ఇందులో ఎంతవరకు మనం కరెక్ట్గా ఉంది, ఎంతవరకు మనం దీంట్లో నిజాయితీగా ఉండగలుగుతున్నాం అనేటువంటి అంశాలను తీసుకోవాలి. ఇక్కడ పావులుగా మారేదల్లా కింది స్థాయి జనమే. ఈ పావులుగా మారకూడదు అనేటువంటిదే కదా ముఖ్యమైనటువంటి విషయము. మరి మనం యథావిధిగా మళ్ళా పావులుగానే మారి మళ్ళీ వాళ్ళు చెప్పేటువంటి విధి విధానాల్లో మనం కానీ వెళ్ళిపోతే ఎంతవరకు మనకు ఇది అనేటువంటి ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి అదొక అంశం. కాబట్టి ఇలాగా నేను మీకు ముఖ్యంగా ఆ రెండు విషయాలను ఏ రోజైనా కూడా ఒక క్లూ పాయింట్ తీసుకొని ఆ విషయాన్ని మాత్రమే మీకు తెలియజేస్తాను.